వాక్యాన్ని చదువుకుందాం. రోమీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయము 3వ వచనము 4వ వచనము చదువుకుందాం. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షను కలుగజేయునని ఎరిగి శ్రమల యందును అతిశయ పడుదుము అని అపొస్తలుడైన పౌలు రోమా సంఘానికి రాసి ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. అంటే ఎంత అద్భుతమో చూడండి. ఒక్కొక్క మాట ఎలా రాస్తున్నాడో చూడు. ఏం రాస్తున్నాడు అంటే, అంతేకాదు శ్రమ ఓర్పును, శ్రమ ఏం చేస్తుందంటే ఓర్పును కలగజేస్తుందని రాస్తున్నాడు. ఇక్కడ నిజంగా శ్రమల్లో ఈనాడు చాలామందికి ఏముందంటే ఓర్పు ఉండదు. ఓర్పు అనేది మనకు ఎప్పుడైతే ఉంటుందో ఓర్పు పరీక్షను, ఇప్పుడు ఓర్చుకుంటున్నప్పుడు ఏం చేస్తుందంటే ఓర్పు పరీక్షను కలగజేస్తూ ఉంది. కాబట్టి ఇది మనం ఆలోచన చేస్తున్నప్పుడు అర్థమవుతుంది. ఆ సంఘం రాసి 4 విషయాలు తెలియపరుస్తున్నాడు. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షను కలగజేస్తుంది. చూడు, శ్రమేమో ఓర్పు, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షను కలగజేస్తుంది. కాబట్టి శ్రమల యందును అతిశయపడదుము అని రాస్తున్నాడు ఈ మాటలు. శ్రమల యందును అతిశయపడుదుము అని రాస్తున్నాడు. కానీ చాలామంది చూడు శ్రమలు రాని భయపడతా ఉంటారు, బాధపడతా ఉంటారు, దిగులు పడతా ఉంటారు. కానీ ఇక్కడ నీవు నేను చూస్తున్నప్పుడు దేవుని వాక్యం చెప్తుందంటే ఇలా మనం ఉన్నామా? శ్రమ ఖచ్చితంగా ఓర్పును ఎందుకు తీసుకొస్తుందంటే నిజంగా భక్తుడు భక్తురాలు దేవుని మీద విశ్వాసం నమ్మకము కలిగిన వ్యక్తి దేవుని మీద ఆధారపడతాడు. ఓహో, ఈ శ్రమ నాకు ఆశీర్వాదం తీసుకొస్తుంది, ఈ శ్రమ నాకు ఆశీర్వాదం తీసుకొస్తుందని నిరీక్షణ కలిగి ఉంటాడు. మనము ఒక్కసారి ఆలోచన చేద్దాం. శ్రమలో నీవు కృంగిపోతున్నావా? బలహీనుడిగా బలహీనురాలుగా ఉంటున్నావా? ఒక్కసారి ఆలోచన చేయమని దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే నీవు శ్రమలో ఓర్పు కలిగి ఉంటావో, ఆ ఓర్పు పరీక్షలు ఉంటావో, ఆ పరీక్ష ఏం చేస్తుందంటే మనం నేర్చుకుందాం. మరొక వాక్య భాగం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 14వ వచనము 15వ వచనము చదువుకుందాం. ఇక్కడ అబ్రహాం గారు ఉన్నాడు. మన తండ్రి అయిన అబ్రహాము ఇక్కడ ఉన్నాడు. అబ్రహాముతో దేవుడు ప్రమాణం చేశాడు. ఏమని ప్రమాణం చేశాడు? తన తోడే అని ప్రమాణం చేసి, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నేను నిన్ను విస్తరింపజేతును అని చెప్పాను అని రాస్తున్నాడు అపొస్తలుడైన పౌలు. రెండు వాడు చూడండి, నిశ్చయముగా నేను నిన్ను ఫస్ట్ ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేస్తున్నా రాస్తున్నాడు. నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను. ఎప్పుడైనా దేవుడే నిన్ను ఆశీర్వదించాలి, గుర్తుంచుకో. నీ పనిలో ఆశీర్వాదం లేదు. ఎప్పుడైతే ఆ పనిని దేవుడికి అప్పగిస్తూ ప్రయాసపడుతూ శ్రమలు వచ్చినా ఓర్పు కలిగి పరీక్షకు నిలిచిన వ్యక్తి అయితే అప్పుడు ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదిస్తాడు. అబ్రహాం గారిని ఆశీర్వదించే దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. చూడు, రెండు చెప్పాడు, నిన్ను ఆశీర్వదించెదను, నిన్ను విస్తరింపజేస్తానని చెప్పాను. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు చూద్దాం. 15వ వచనం. ఆ మాట ఏం చేస్తున్నాడు? ఆ మాట నమ్మి అంటున్నాడు. చూసారా, ఆ మాట నమ్మి అని రాస్తున్నాడు భక్తుడు అపొస్తలుడు పౌలు రాస్తున్నాడు. అంటే నీవు నమ్ముతున్నావా దేవుని మాట? ఆ మాట నమ్మి ఓర్పుతో సహించి. చూసారా, శ్రమ ఓర్పును ఎలా కలిగిస్తుందంటే ఓర్పుతో సహించమని కోరుతా ఉంది. మరి అబ్రహాం జీవితంలో ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, నిందలు, బాధలు వచ్చాయి. వాటన్నిటిని జయించే కృపను దేవుడు ఆయనకు అనుగ్రహించాడు. అందుకే రాస్తూ ఈ మాటలు తెలియపరుస్తున్నాడు. ఏంటంటే ఆ మాట నమ్మి అతడు ఓర్పుతో సహించి ఆ వాగ్దాన ఫలం పొందెను. ఆయనకు స్తుతి కలుగునుగాక. ఆమేన్. ఎంత అద్భుతమైన మాటలు చూడు. నమ్మితే నీకు ఓర్పు కలుగుతుంది. ఓర్పు దేవుడు చేసిన వాగ్దానాన్ని ఖచ్చితంగా ఏమవుతుందంటే పొందుకుంటావు అని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంది. అందుకే అబ్రహాం జీవితంలో వాగ్దానం చూడగలిగాడు. ఆ వాగ్దానం, దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని పొందుకున్నాడు. దేవుడు అతన్ని ఆశీర్వదించాడు, గర్భఫలాన్ని ఇచ్చాడు. అతడు ప్రపంచానికి తండ్రిగా దేవుడు చేశాడు. అందుకే అబ్రహాం యెహోవా ఈరే అని పేరు పెట్టాడు. యెహోవా చూసుకుంటాడు అంటే దేవుడు చూసుకుంటాడు. కాబట్టి నీ శ్రమ, నీ బాధ, నీ కష్టము అన్నీ దేవుడు చూసుకుంటాడని, నీవు శ్రమల యందు అతిశయించాలి అంటే ఫస్ట్ ఓర్పు కలిగి ఉండాలని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుంది. తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయండి.
ఈ మాటల ద్వారా మమ్మల్ని మీరు ఆదరించినందుకు మీకు స్తోత్రాలు. మాతో మాట్లాడుతూ వచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణ కలగజేయుచున్నది గనుక శ్రమల యందు అతిశయపడదుమని మాతో మాట్లాడుతూ వచ్చిన లేఖన భాగాన్ని బట్టి మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక అని అడుగుచున్నాం. అయ్యా, అలాంటి శ్రమలు, బాధలు వాటిని ఎలా జయించాలో మీరు మాకు నేర్పించావు. మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. రెండవది, నిన్ను ఆశీర్వదింతును, నిన్ను విస్తరింపజేస్తానని వాగ్దానం చేశావు. ఇది మా జీవితంలో మేము పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు క్రీస్తు.